అనా అనా
తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ మండలం నల్లబండగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 లింగమంతుల జాతర శుభ సందర్భంగా గత మూడు రోజుల నుంచి ఎంతో హోరాహోరీ కాంపిటీషన్ జతలతో పల్పచ్చి భాగము రెండు పల్లి భాగానికి నిన్న, ఈ రోజు ఆరుపల్లి భాగానికి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఆరుపల్లి భాగంలో పాల్గొని మొదటి బహుమతిని కైవసం చేస్తున్న రైతు సోదరులు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. అదేవిధంగా కంబైన్స్ రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా. సంతోషకరమైన విషయం, విఎంఆర్ బుల్స్ అధినేత వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ వారు, మన కోదాడ మున్సిపల్ చైర్మన్ గారు సామినేని రమేష్ గారికి విఎంకులు గారు వారి జత మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి. నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు అడుగుల ఆరు దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి. వేదిక పైకి రావాలండి. Okay sir. రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమాధు గారు, యనమల కుదురు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. పైకి రావాలండి రైతు సోదరులందరూ పైకి రావాలి. ఇటు చివరలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న రైతు సోదరులు ఉన్నారు. మూడో బహుమతిని
అటు అనుకుంటా, ఇటు అనుకో, అటు అనుకుంటాం.
యనమల కుదురు
గురు ఇటు తెచ్చుకో.
రావాలండి. రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమాధు గారు. బహుమతులు అందజేస్తున్నారండి. బహుమతులు అందజేస్తున్నారు. వేదిక పైకి రావాలి. మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు K S Reddy Nandi breeding bull centre captain Nalavada Uttam Padmavathi Reddy గారు, కోదాడ. కొప్పల హేమలత శ్రీనివాస రెడ్డి గారు, P S C single window chairman, Ramalakshmipuram sarpanch గారి చేత మూడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళం దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నాయి. కొప్పల సత్యనారాయణ గారు పైకి రాయ్యా. సత్యనారాయణ పైకి రా. హనుమాన్ వారందరూ వేదిక పైకి రావాలి. అదేవిధంగా నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు బిఎన్బి బుల్స్ బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. హనుమాన్ వారి చేతుల మీదుగా యాంకర్కి సన్మానం రావాలండి.
ఒక నిమిషం. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు బండి సుష్మితా చౌదరి గారు, వెంకటా చౌదరి గారు, నాగులపాడు వారి చేత మూడు వేల ఐదు వందల ఐదు అడుగుల పదంగులం దూరంలో నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. వేదిక పైకి రావాలి. ఒక్క నిమిషం. హనుమాన్ వారి పైకి రావాలండి. అదేవిధంగా ఐదో బహుమతిని డిఎన్ఆర్ బుల్స్ కూతురుల నక్షత్ర రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా బిఎల్కేది బిఎల్కే గారిది రేమటిది మూడు వేల నాలుగు వందల పదకొండు అడుగుల రెండు వందల దూరంలో ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వేదిక పైకి రావాలండి. అందుబాటులో ఉంది. ఓకే. ఆరో బహుమతిని కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి చేత ఐదు ఆరు రెండు బహుమతులు కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని మోసం వీరకుమారి గారు, పిఎల్ఆర్ బుల్స్ మేళ్లచెరువు, ఉత్తర వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి చేత మూడు వేల రెండు వందల తొంభై ఐదు అడుగుల పదంగులం దూరంలో ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వేదిక పైకి రావాలి. ఎనిమిదో బహుమతిని వెడవల్లి వెంకట్రావు బ్రదర్స్, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా, బారు బాలునాయుడు గారు, సన్న బార్సీన్ గారు, కాకావులపాడు, ఆంధ్ర టైగర్ మూడు వేల రెండు వందల అరవై మూడు అడుగుల దూరం లాగి ఆరు అంగుళం దూరం లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. రావాలండి రైతు సోదరులు. అదేవిధంగా హనుమాన్ యూత్ మొత్తం వేదిక పైకి రావాలి. హనుమాన్ యూత్ ఉన్నారా? పైకి రండి.
పైకి రావాలి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ సర్పంచ్ గారు ఎర్రమాల బెంజమిన్ గారిని, అదేవిధంగా మాజీ సర్పంచ్ గారు రంగారావు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాల గురించి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బెంజమిన్ గారిని, గౌరవ సర్పంచ్ గారిని రెండు నిమిషాలు మాట్లాడాలని.
ఈ కార్యక్రమానికి చేసిన దూర ప్రాంతం నుంచి ఎడ్ల పందాలకు చూసేందుకు వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇదే మొదటిసారి మేము పెట్టడం, మాకు కొత్త. ఏమైనా తప్పులుంటే క్షమించండి. రైతు సోదరులకు అందరికీ దూర ప్రాంతం నుంచి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఇంకా నెక్స్ట్ రెండు సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది ఈ తిరునాళ. మీరు తప్పనిసరిగా ఈసారి రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ పెడతాం, మీరు తప్పనిసరిగా రావాలని కోరుకుంటూ ఈ ఈ సందర్భంలో మనకి ఎంతో కష్టపడి యాంకర్గా పనిచేసిన హుస్సేన్ గారికి ధన్యవాదాలు. ఆయన ఇప్పుడు హనుమాన్ వారు సన్మానించవలసిందిగా కోరుతున్నాను. నలభై నరసరావు గారి స్టేజ్ మీదకి రావాలి.
అదేవిధంగా సర్వే గారిని మాట్లాడవలసిందిగా రంగారావు గారు సర్పంచ్. హనుమాన్ హనుమాన్ ఆలస్యం ఉందా? ఓకే, ఈలో బహుమతులు ఒకటి రెండు మూడు బహుమతులు ఇచ్చారు, మీరు పిలిపించారు తొందరగా. ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. వారి తరఫున వారి వియ్యంకులు గారు, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి పెద్దలు కోదాడ మున్సిపల్ చైర్మన్ గారు సామినేని రమేష్ గారిని బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఈ బహుమతిని నలభై వేల రూపాయల మొత్తాన్ని చక్క హరిబాబు గారు ముప్పై వేల రూపాయలు, కమిటీ వారు పదివేల రూపాయలు. కమిటీ వారు చాలా సంతోషం. మన దగ్గర పోటీలో మరొక వియ్యంకులు గారి జత మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. సామినేని రత్తయ్య గారు తోటపాలెం కంబైన్ జత నాలుగు వేల రెండు వందల తొంభై ఐదు అడుగుల ఆరు అంగుళం దూరం లాగి మొదటి జత మొట్టమొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఒక్కసారి కనుక చెప్పండి. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా నలభై వేల రూపాయల బహుమతితో పాటు కన్సలేషన్ ఐదు వేల రూపాయలు ప్రతిరోజు కూడా ప్రోత్సాహ బహుమతిని బహుకరిస్తున్నారు నల్లపాటి వీరయ్య గారు, రామతులసమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు నల్లపాటి నరసింహరావు గారు. అలా కెమెరామెన్ కొంచెం డ్రామా లైవ్ రా, నువ్వు చాలా ముందుకేస్తాం సార్. మంచిగా ప్రదర్శన కనబరిచినటువంటి జతకు ఐదు వేల రూపాయలు కన్సోలేషన్ నల్లపాటి శ్రీనివాసు ప్రతిరోజు అందజేస్తున్నారు. ఐదు వేల రూపాయలు ప్రోత్సాహ గట్టిగా చెప్పలతో నల్లపాటి నరసింహరావు గారి చేతుల మీదుగా బహుమతిని బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ కొనగుంట్ల రవి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, మోక్ష ఆటోమొబైల్స్ ముండ్రా వంశీకృష్ణ గారు ఐదు వేల రూపాయలు. ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు.
ఒండ్రు వంశీకృష్ణ గారు ఐదు వేల రూపాయలు. ఈ రెండో బహుమతిని రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు. బహుమతులు తీసుకున్న రైతులందరూ ఉండండి ఒక్క నిమిషం. నల్లపాటి నరసరావు గారు, పెద్దలందరూ కూడా కాపాడాలి. ప్రతిరోజు బహుమతులు వెంటనే పోటీల అనంతరం వెంటనే బహుమతులు బహుకరించుకోవడం జరుగుతుంది. బ్రహ్మాండంగా రైతులకు ఇబ్బందికరం లేకుండా వారికి చాలా ఖర్చులు ఉంటాయి. ఓకే, మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రామాంజనేయ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ గంగవరపు లక్ష్మణరావు గారు. ఈ మూడో బహుమతులు కైవసం చేస్తున్నారు కెప్టెన్ నల్లమాద ఉత్తమ్ పద్మావతి. వేదిక పైకి రావాలి. కుప్పల సీతారామరెడ్డి గారు ముందుకు రాయా. రైతు రైతు కొప్పల సీతారామరెడ్డి గారు పిఎస్సిఎస్ ఇటు తిరుగు తాత. కొప్పల సీతారామరెడ్డి గారు రామలక్ష్మీపురం పిఎస్సిఏ చైర్మన్ సర్పంచ్ గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కోదాడ వారి చేత. ఇరవై ఐదు సంవత్సరాలు సర్పంచ్ గారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎడ్లు మేపుతున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని నేషనల్ ఇరవై వేల రూపాయల మొత్తాన్ని నేషనల్ ట్రాన్స్పోర్ట్ వంకాయలపాటి రమేష్ గారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు బిఎంబి బుల్స్ బండి సుస్మితా చౌదరి గారు, వెంకటా చౌదరి గారు, నాగులపాడు. ఎవరు రైతు? ఎవరయ్యా రైతు? నాగులపాడు. రైతు అందరూ ఉండండి ఒక నిమిషం. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని హనుమాన్ ట్రాన్స్పోర్ట్ కనగాల నాగేశ్వరరావు గారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, రెండు వందల తొంభై ఆరు కిలోమీటర్లు. రెండు రోజుల నుంచి బయలుదేరి వచ్చారండి. రెండు జతలు వచ్చినాయి వీరి ప్రకాశం జిల్లా. క్లాప్స్ కొట్టాలి. అదేవిధంగా ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని మారుతి ట్రేడర్ శ్రీనివాసరావు గారు, తక్కెలపాడు సర్పంచ్ గారు, అదేవిధంగా సుధా రోడ్ లైన్స్, అదేవిధంగా మహావీర్ ట్రాన్స్పోర్ట్. ఈ బహుమతులు కూడా ఈ జతేనండి. కూతురు దక్షిత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, ప్రకాశం జిల్లా. ఓకే, రైతులు అందరూ ఉండాలి. అదేవిధంగా ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని హనుమాన్ ట్రాన్స్పోర్ట్ కనగాల నాగేశ్వరరావు గారు ఐదు వేల రూపాయలు, షేక్ సత్తార్ గారు మూడు వేల రూపాయలు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు ముత్తల వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా, పిఎన్ఆర్ బుల్స్ పోషం వీరకుమారి గారు, మేలచెరువు.
ఎనిమిదో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని కళ్యాణి బంక్ అశోక్ గారు, Sai Sudha road line, Mahavir transport, Mahavir transport. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నవారు Mahavir transport, Sai Sudha road line వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదో బహుమతిని రెడవల్లి వెంకట్రావు బ్రదర్స్ రైతు సోదరులు రావాలండి. అనంతవరం బాపట్ల జిల్లా బారు భానునాయుడు గారు, బారు సీన్ గారు, సన్నా బారు సీన్ గారు, తోటరావులపాడు, ఆంధ్ర టైగర్ ట్రాన్స్పోర్ట్. ఓకేనండి. పెద్దలు ఒక నిమిషం మాట్లాడు. హనుమాన్ పైకి రావాలండి. హనుమాన్
ఈరోజు ఈ ఎడ్ల పందెం సందర్భంగా యాంకర్ హుసేన్ గారికి హనుమాన్ యూత్ తరపున సన్మానం జరుగుతుంది. వారు.